మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. మనం ప్రస్తుతం అయితే జగిత్యాల జిల్లా ధర్మపూర్లో ఉన్నాం. ఆ పీరీల పండుగ అయితే స్టార్ట్ అయింది. ప్రతి చోట కూడా పీరీలు అయితే నిలబెట్టారు. ఈ పీరీల పండుగ యొక్క ప్రత్యేకత ఏమిటి, అసలు పీరీల పండుగ అంటే స్టార్ట్ అయిందని ఏ విధంగా మనకు తెలుస్తుంది, వాళ్ళకి ఎలా తెలుస్తుంది, ఈ పీరీల పండుగ యొక్క ప్రత్యేకత ఏమిటి, ఈ పీరీలు నిల్చుండబెట్టినప్పటి నుంచి ఏం చేస్తారు, వాళ్ళు ఎటువంటి నిష్ఠా నియమాలు అనేటివి పాటిస్తారు, ఏ విధంగా ఉంటుంది, ఏంది అనేది పూర్తి వివరాలు అయితే వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నా మీ పేరు?
నా పేరు మొహమ్మద్ సమీయుద్దీన్.
మీకు ఇప్పుడు పీరీల పండుగ స్టార్ట్ అయిందని చెప్పి మనకు నార్మల్గా ఏ విధంగా తెలుస్తుంది?
మనకు పీరీల పండుగ స్టార్ట్ అయినట్టు మనకు అమావాస్య అనేది ఒక రోజు ఉంటుంది. ఆ అమావాస్య తరపున మళ్ళీ అదే రోజు రెండో రోజు మళ్ళీ అమావాస్య రెండో రోజు మాకు చంద్రుడు అనేది మబ్బులో కనిపిస్తాడు. ఆ రోజు నుంచి మేము మొహరం తాగి మా మొహరం పండుగ వచ్చింది అనేది ఈ 10 రోజులు మేము ఘనంగా చేసుకుంటాం మొహరం పండుగ. ఈ 10 రోజుల పండుగ అనేది మాకు ఎట్లా అనేది దేవుళ్ళు వాళ్ళ ఆత్మ వచ్చేసి ఈ ఇట్లాంటి పంజాల మీద వచ్చాయి. అందుకోసమే మేము దేవుళ్ళని నమ్మి ఈ 10 రోజులు మేము చేసుకుంటాం ఈ పండుగ అనేది.
ఇప్పుడు ఈ 10 రోజులు మీరు ఎటువంటి నియమాలు పాటిస్తారు, స్టార్టింగ్ అయినప్పటి నుంచి ఎండ్ అయ్యే వరకు, పండుగ మొత్తం అయిపోయే వరకు?
ఈ పండుగ మొత్తం అయిపోయేదాకా 10 రోజులు అనేది ఉంటుంది కదా. ఆ 10 రోజుల ఇదే మసీద్లో ఊదిపోగా చూపిస్తాం దేవునికి. మళ్ళా దేవుళ్ళు వచ్చేటోళ్ళు అందరూ పాల మీదనే ఉంటారు, పచ్చాన్నం కూడా ఉంటారు. మళ్ళా నీళ్ళ పడేదాకా వాళ్ళు వచ్చేసి పాల మీదనే ఉంటారు. ఇట్లా మన ఫాతేహాలు నడుస్తాయి రోజు సాయంత్రం ఫాతేహాలు అందరూ పాల్గొంటారు. మళ్ళీ దేవుళ్ళు వస్తాయి.
ఇప్పుడు పూజలు ఎన్నిటి నుంచి ఏ టైం నుంచి ఏ టైం వరకు జరుగుతాయి రోజు?
రోజు ప్రొద్దున 7 నుంచి 9 వరకు ప్రొద్దున జరుగుతాయి. మళ్ళీ మధ్యాహ్నం 2ంటికి నుంచి 3 దాకా ఇక మన బంధువులు అందరు ప్రేక్షకులు వచ్చి ఊదేస్తూనే ఉంటారు దేవునికి. ఆ ఊదు ఆమెకి చెందుతూనే ఉంటుంది దేవునికి. ఆ దేవుళ్ళకి అందరి దేవుళ్ళకు లాల్ షావులకు అందరికీ ఊదిపోగా చెందుతుంది. అందుకోసమే ఏ ఒక్కరికి దేవునికి ఇంకా మనం అట్లా చేయొద్దని ప్రతి ఒక్క దేవునికి ఊదిపోగా వేస్తున్నాం. అట్లా ఇంకా నడుస్తుంది ధర్మపురిలో.
ఇప్పుడు నార్మల్గా రెండు రకాలు అంటే పీరీలు లాల్చావులు ఉన్నాయి కదా, పీరీలకు లాల్చావులకు తేడా ఏమిటి?
పీరీలు అనేది తల్లి పీరు, ఇది వచ్చేసి తల్లి పీరు ఉన్నది. ఈ తల్లి పీరు కొడుకులు బిడ్డలు అందరూ మనమళ్ళు ఉన్నారు ఇలా. వీళ్ళ మనమళ్ళు. అందుకోసమే ఈమె కూర్చున్న తర్వాతనే మన తల్లి పీరు వెనుక కొడుకులు మనవళ్ళు వీళ్ళందరూ కూర్చుంటారు ఇక్కడ.
వాటిని లాల్చావులు అంటారు. తల్లి వాటిని పీరీలు అంటారు.
తల్లి ఈమె పీరీలు అన్నట్టు, తల్లి అన్నట్టు వీళ్ళందరూ బిడ్డలు మనవాళ్ళు ఉన్నారు ఇలా.
తల్లి. ఇప్పుడు ఈ చిన్న సరగత్తు పెద్ద సరగత్తు అంటారు కదా, ఈ చిన్న సరగత్తు నాడు ఏం చేస్తారు, పెద్ద సరగత్తు నాడు ఏం చేస్తారు నార్మల్?
చిన్న సరగతి రోజు మా తల్లి పీరి పక్క పాటి బిడ్డ పీరి ఉన్నది. ఆ బిడ్డ పీరి లేస్తుంది. ఆ బిడ్డ పీరి లేచిన తర్వాత వాళ్ళ మనవాళ్ళు, వాళ్ళ వచ్చేసి చెల్లెళ్ళు వీళ్ళందరూ కలిసి వాళ్ళ కొడుకులు కలిసి ఆ రోజు గుండం ఆడతారు. గుండం ఆడి ఫాతేహ అక్కడ ఉస్కాతమం కూడా ఇక్కడ మనకున్నది ధర్మపురిలో ఉస్కాతమం కూడా పోయి ఫాతేహ ఇచ్చి శివాలయం దగ్గర పోయి ఫాతేహాలు ఇచ్చి మళ్ళీ వచ్చి గుండం ఎక్కి మళ్ళా ఎవరి ఇంట్లోకైతే మొక్కులు అయితే ఉంటాయో వాళ్ళ ఇంటికి పోయి మళ్ళీ వచ్చేస్తాయి సాయంత్రం.
ఇప్పుడు పెద్ద సరగత్తు నాడు ఏం చేస్తారు? అలాగే
పెద్ద సరగతి రోజు అంటే నేను మంచి మాట అడిగిన ఒకటి. పెద్ద సరగతి రోజు ఏమవుతుంది అంటే మన బీ ఫాతిమా హసేన్ హుసేన్ లాంటి కర్బలాకు పోయినరు. ఆ రోజు కర్బలాకు పోయి రాత్రి 12కి వాళ్ళు అనేది చనిపోవడం జరిగింది ఆ రోజు. అందుకోసమే పెద్ద సరగతి అనేది మేము చేస్తాం.
ఇప్పుడు నార్మల్గా చిన్న సరగత్తు నాడు కావచ్చు, పెద్ద సరగత్తు నాడు దేవుడు వస్తుంది కదా, ప్రతి సంవత్సరం అందరికీ అంటే సేమ్ ఈ సంవత్సరం ఎవరికి వచ్చిందో వచ్చే సంవత్సరం కూడా వాళ్ళకే వస్తుందా? అది ఎలా ఉంటుంది దేవుడు వచ్చేది?
ఆ దేవుడు వచ్చేదాన్ని కోరుకుంటారు ఫస్ట్. ఎవరైతే వాళ్ళు ఉన్నారు ఆ దేవుళ్ళకు నచ్చిన వాళ్ళు అయితే ఉంటారు కదా, వాళ్ళకు కోరుకొని వాళ్ళ శరీరంలో పోయి దేవుడు వచ్చేసి ఈ 9 రోజులు అనేది ఘనంగా చూపిస్తాడు, నేనున్నా అని. ఇవాళ ఇక్కడ ధర్మపురిలో ఎట్లా అంటే ప్రతి సంవత్సరం ఒక 20 మంది ఆడేటట్టు అవుతుంది ఈ గుండంలో. నేను దీంతో 9వ సంవత్సరం నుంచి చూస్తున్నా. ఇంకా నాకన్నా వయసులో ఇక్కడ పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళకి ఇంకొకసారి అడగాలని నేను కోరుకుంటున్నా.
ఇప్పుడు వచ్చేటోళ్ళకు కాక ఇక వాళ్ళకు సంబంధం ఉన్న వాళ్ళకు కొత్త వాళ్ళకు కూడా అత్తనే ఉంటాయి. అట్లనే చేయించుకునేటోళ్ళు చేయించుకుంటారు, మళ్ళీ కొత్త చేయించుకుంటారు, పెట్టుకుంటా ఇక సరిగతులు చేసుకుంటూ పోతాం. ఈ 4 రోజులు అంతా నెట్టు కాపాడి మంచిగా
ఇప్పుడు ఈ దేవుడు ఎవరికి పడితే వాళ్ళకి రాదు, వాళ్ళు మనస్ఫూర్తిగా కోరుకొని మాకు దేవుడు రావాలనుకున్న వాళ్ళకే వస్తుంది.
అంతే సార్, అంతే అంతే. మన పిల్లలు వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు దేవుడు ఉన్నాడు, పిల్లలు ఉండరు, వాళ్ళు కూడా మన అంటే అచ్చుడు చేసుడు, వాళ్ళు నీ చేతితో ఉండు, ఒకరికి ఒకరికి అత్తనే ఉంటది. ఇక మనకు సంబంధించిన వాళ్ళకు ఒకరికి ఒకరికి అత్తనే ఉంటది. ఇక
అంటే ఇప్పుడు స్టార్ట్ అయినప్పుడు ఎంత మందితో స్టార్ట్ అయింది, ఇప్పుడు ఎంత మందికి వస్తుంది దేవుడు?
చాలా వరకు అప్పుడు కూడా ఉండరు కానీ కమ్మి ఉండే అన్ని. ఇప్పుడు మంది ఇంత ఇంత ఎక్కువనే అయినరు, లాలి చేపలు కూడా ఎక్కువనే అయినాయి ఇక్కడ ధరంపూర్లే. అప్పుడు కొద్దిగా మంది తక్కువనే ఉందరు వెనకట, మాకు తెలిసినప్పుడు బాగా తక్కువ ఉందరు కానీ ఇప్పుడు పట్టేంత మంది పిల్లలు అంత అట్లనే వస్తారు, బాగానే మందికి వస్తుంది. ఇంత ఇంత పెరిగింది కానీ తగ్గలేదు
ఇప్పుడు పెద్ద సరగత్తి నాడు చొంగ రొట్టె అంటారు కదా, ఇప్పుడు ఆ చొంగ రొట్టె ఎట్లా తయారు చేస్తారు, దాని యొక్క విశిష్టత ఏంది అసలు?
సార్. అది బెల్లం ఆనకం బట్టి రొట్టెలు చేసి, గోధుమ రొట్టెలు చేసి బెల్లం ఆనకం బట్టి దాంట్లో ఉంచి మంచిగా పిసుకొస్తారు అన్నట్టు. ఇక అది పానకం కూడా బెల్లం వేసి అది వేసి పానకం తయారు చేసి అవి మటికీలని ఆ కుండలు పట్టుకొని వచ్చి ఆ దేవునికి కట్టి మొక్కుతారు అన్నట్టు. తీసుకొచ్చేటోళ్ళు చేసుకొచ్చినాక ఇప్పుడు గోదావరికి పోతాయి, పొద్దుకంగా గోదావరికి పోయి అక్కడ వేసేకాడ ఆడ ఇక అందరికి పంచి పెడతారు. ఇక తెచ్చిన అయితే ఆడ కట్టుకొని వచ్చి ఇక అంతా ఎవరికి వాళ్ళకి వస్తాయి, వాళ్ళకి వస్తాయి. ఇక్కడ పంచేటప్పుడు ఇక్కడ కూడా ఇక్కడికి వచ్చినాయి పొద్దుకంగా ఎవరికి వాళ్ళకు పెడతారు, వాళ్ళకి పంచుతారు.